Hi viewers, welcome to my channel. నేను ఈ రెసిపీలో ఈ gongura వేసి చేస్తున్నానండి. నేను ఎందులో వేస్తున్నానో మీరు చూడండి. ఈ gongura వేసి అది చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఎక్కువ టేస్ట్ అనేది వస్తుంది Curry ఈ gongura వేసుకోవడం వల్ల. తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందామండి. ఒక కడాయి పెట్టుకుని స్టవ్ మీద స్టవ్ వెలిగించి Curry కి సరిపడా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేయండి ఫస్ట్. తర్వాత ఇగోండి మూడు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి పక్కనే. తర్వాత పచ్చిమిర్చిలోనే ఈ ఉల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను ఏం వేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి chicken అనమాట. చికెన్లో gongura వేసి చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదిగో ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ chicken వేసేసుకోండి. ఒక అర కేజీ chicken అయితే తీసుకున్నాను. ఒక కట్ట gongura తీసుకున్నాను. తర్వాత gonguraని ఏంటంటే కాడల నుంచి ఆకు తీసేసుకుని బాగా కడిగేసుకుని ఈ విధంగా గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద ఉడికించుకోవాలి. అది ఉడుకుతూ ఉంటుందండి. ఇలాగ మనం దీన్ని ఇదిగోండి చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, అది వాటర్ అంతా ఇంకే వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. Gongura మూత పెట్టాం కదండి, పొంగుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ ఉండండి, అయితే వాటర్ అనేది కిందకు వచ్చేస్తుంది. కొంచెం గ్యాప్ ఇచ్చిలా పెట్టుకోవాలన్నమాట మూత. ఇది ఈ విధంగా ఉడికించి ఎందుకు వేస్తున్నానంటే గ్రేవీ బాగా వస్తుంది అనమాట. మనం డైరెక్ట్గా ఆకేసేసుకోవచ్చు కానీ అంతగా మనకి గ్రేవీ కనపడదు. ఇలా వేస్తే మనకి ముక్కకు పడుతుంది ఈ gongura పులుపు అనేది. దీంట్లో పసుపు వేసుకోండి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని బాగా కలుపుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేయండి. తర్వాత కారం వేసుకోండి. మీకు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. నేను స్పూన్ ఉన్నరైతే కారం వేసాను. బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఎందుకంటే నేను మసాలా వేయనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తాను. అందువల్ల జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసాను అనమాట. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి కాసేపు వేగనివ్వండి. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేయండి. వేసి బాగా కలిపి మీకు సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకోండి. మూత పెట్టి దీన్ని ఉడకనిద్దాం. తర్వాత gonguraని మెదిపేసుకోవాలండి. ఉడికిపోయింది కదా, సాల్ట్ సరిపోయిందో లేదో చూస్తున్నాను.
మూత పెట్టేయండి. తర్వాత gonguraని వాటర్తోనే మెదిపేసుకోండి. వాటర్ తీసేయకూడదు, దీనిలో ఉన్న పోషకాలన్నీ పోతాయి కదా. ఐరన్ ఎక్కువగా ఉంటుందండి మనకి gonguraలో, అందువల్ల gongura తినడం మంచిది. ఒకవేళ పిల్లలు gongura తినరు కదండి, chicken అయితే ఇష్టపడతారు. అలాంటప్పుడు ఏ విధంగా చేసి పెట్టండి. వాళ్ళు మనం ఆకుకూర వేసినట్టు కూడా వాళ్ళకి తెలియదు అనమాట. చూడండి ఎంత బాగా కలిసిపోతుందో. chicken ఎగిరిపోయింది కదండి ఇంకా, అందువల్ల నేను మెత్తగా చేసుకున్నటువంటి gonguraని అందులో వేసాను. మొత్తం బాగా కలిపేసుకోండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకి గ్రేవీ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది మనకి చపాతీలోకి అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. బిర్యానీలో కూడా బాగుంటుందండి ఇది. నేను మొన్న బిర్యానీలోకి చేశాను అనమాట, చాలా బాగుంది. ఓకే అండి, thanks for watching.